జనవరి 23వ తేదీలోపు వృశ్చిక రాశి వారికి ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. ఆ రహస్యం ఏమిటి, వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ఎలా ఉండబోతుంది, అలాగే ఈ వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా ఛానల్ని చూస్తుంటే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు ఆ రహస్యం ఏమిటి అనేది పూర్తిగా తెలుస్తుంది. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశి వారికి చెందుతారు. కుజుడు రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి వారు స్థిరమైనది, అనగా ఈ రాశి వారు అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని పొందుతారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చౌకచక్యంగా ఆలోచించి తెలివితేటలుగా నిర్ణయాలు వీరు తీసుకుంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఇతరుల ముందు మనసులో ఉన్నది బయట పెట్టరు, గోప్యంగానే ఉంచుతారు. గూఢచారానికి, సమాచారం సేకరణలకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తాయి. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఈ వృశ్చిక రాశి వారు చిన్నతనంలోనే చాలా కష్టజీవి అని చెప్పుకోవచ్చు. జీవితంలో మంచి స్థితి రావటానికి వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ వీరికి చాలా అంటే చాలా ఎక్కువ కోపం అని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది కూడా వీరికి శత్రువులు అనేది పెరుగుతారు. కానీ వీరికి కోపం వచ్చినప్పుడు ఎక్కువసేపు ఉండదు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిలో తొందరపాటుతనం ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇతరుల కష్టం ఉంటే ఖచ్చితంగా సహాయం చేసి తీరుతారు. బంధాలకి, అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారి ఎదుటి వ్యక్తులు ఏదైనా సహాయం కావాలి అంటే ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఈ అంశంలో నేను ఈ విధంగా ఇప్పుడు సహాయం అడగాల అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ఒక మంచి మనస్తత్వాన్ని ఈ రాశి వారు కలిగి ఉన్నారు. ఇక ఈ రాశి వారి జీవితంలో కొత్త స్నేహితులు ఎంతమంది పరిచయమైనా పాత స్నేహితులను అస్సలు మర్చిపోరు. అలాగే కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను కూడా అమితంగా ప్రేమిస్తారు. అయితే అమితంగా ప్రేమించిన వారి చేతిలోనే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముతారు. అందరూ మనవారే అనే భావనతో ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో పరిచయమైన ఏ బంధాన్ని కూడా వదులుకోవడానికి అంతగా ఇష్టపడరు. ఆ బంధం కోసం వీరు ఎంతగానో కాంప్రమైజ్ అవ్వటానికి వీరు సిద్ధంగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి ఈ లక్షణం కారణంగా చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీరిని చాలా మోసం చేసి తీరుతారు. అయితే ఈ రాశివారు క్రమశిక్షణ లేని అలవాట్ల కారణంగా వీరి జీవితంలో ఇబ్బందులను ఎదుర్కొనుడు, అలాగే వాటిని మార్చుకోవడానికి వీరు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా క్రమశిక్షణ నిలవది పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కారణం ఏదైనప్పటికీ కూడా ఎక్కువ కాలం క్రమశిక్షణతో ఉండలేరు. వీరిలో ఆవేశం కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. రెచ్చగొట్టి వారి పనులు పూర్తి చేయించుకుంటూ ఉంటారు. అయితే ఇటువంటి స్వభావాన్ని కూడా వీరి జీవితంలో అనేక రకాల సమస్యలను తీసుకువస్తుంది. ఇక మానసికంగా ఈ రాశివారు దృఢంగా ఉన్నప్పటికీ కూడా వీరికి సంబంధించిన సమస్యలు, బాధలు ఇతరులతో చెప్పడానికి పెద్దగా ఇష్టపడరు. అలాగే ఏ అంశాన్నైనా మనసులో దాచుకొని బాధపడుతూ ఉంటారు. అయితే ఎదుటి వ్యక్తులు ఏదైనా విషయం నచ్చకపోతే ఆ విషయాన్ని వారి మొహం మీద చెప్పేస్తారు. ఈ మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అనేక సమస్యల వల్ల చాలామందితో విరోధం కూడా ఏర్పడుతుంది. అయితే ఇగోని పక్కన పెట్టి వారిని క్షమించమని అడగటానికి ఈ రాశివారు ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యరు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఇతరులకు హామీ ఇచ్చి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా షూరిటీ సంతకాల అలాగే విషయంలో ఈ రాశివారు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. జీవితంలో చిక్కులు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ప్రజా సంబంధమైన వృత్తి వ్యాపారంలో బాగా రాణిస్తారు. చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేసే అనుభవాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి ఎప్పటి నుంచో ఈ జీవితానికి సంబంధించిన ఎవరికి చెప్పని ఒక రహస్యం ఇప్పుడు జనవరి 23 తేదీలోపు ఒక రహస్యం అనేది బయటపడుతుంది. అలాగే దీనివల్ల మీరు మానసికంగా ఆందోళనకి గురి అవుతారు. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం ఇప్పటి వరకు ఎవరికి చెప్పనిది ఈ సమయంలో బయటపడుతుంది. అదే ముఖ్యంగా మీ ప్రేమ జీవితానికి సంబంధి అయి ఉండొచ్చు, లేదా మీ జీవితంలో చేసిన పొరపాట్లకు సంబంధించి ఉండొచ్చు, లేదా జీవితంలో భాగస్వామి దగ్గర మీరు దాచిన విషయం ఉండొచ్చు. కనుక ఈ జనవరి 23 లోపు ఖచ్చితంగా ఈ రహస్యం అనేది బయటపడక తప్పదు.
ముఖ్యంగా ఈ రాశివారు ఏ తప్పు చేయకపోయినా ఈ సమయంలో అయితే కొన్ని ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. ఇటువంటి ఒక పరిస్థితుల నుంచి బయటపడటానికి మీరు ఆంజనేయ దండకం పఠించండి. ఆ స్వామి మీ గండాలని బయటపడేస్తాడు. మనస్ఫూర్తిగా ఆ హనుమంతుణ్ణి పరిష్కారాన్ని చూపిస్తాడు. కొంతమంది వారి జీవితానికి సంబంధించిన గతంలో చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానీ వాటిని దాచిపెడతారు. దీనికి గల కారణం భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకూడదని ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి అనేవి ఖచ్చితంగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు జీవితంలో ఎప్పుడు కూడా చాలా న్యాయంగా ఉంటారు. కానీ గతంలో చేసిన కొన్ని తప్పుల వల్ల మీ జీవితంలో మీరు కొంత బాధనైతే అనుభవిస్తారు. అయితే ఈ జనవరి 23 లోపట్లో మీ రహస్యం అని ఏదైనా సరే ఖచ్చితంగా బయటపడే పరిస్థితి ఎదురవ్వాల్సి ఉన్నది. దానివల్ల మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆంజనేయ దండకం పఠించడం వల్ల చాలా మంచిది. ఇలా ఇటువంటి దైవారాధన చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రమాదం రాకుండా మిమ్మల్ని ఆ భగవంతుడు కాపాడుతాడు. మీ యొక్క ప్రమాదం నుంచి మీరు బయటపడతారు. అలాగే మీ జీవితానికి అలాగే మీ భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మానసిక ఆనందం, ప్రశాంతత మీరైతే పొందుతారు. మీ జీవితానికి సంబంధించిన చాలా కీలకమైన అంశంగా మారిపోతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా ఒకరోజు అంటే మీకు వీలున్న సమయం రోజు మూగజీవులకైతే తినడానికి ఆహారం, త్రాగడానికి నీరు అయితే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ యొక్క భారం అనేది తగ్గుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు లేత పసుపు రంగులు ధరించడం వల్ల మీకు మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు. కనుక ఈ జనవరి 23 లోపలైతే మీరు చాలా జాగ్రత్తగా ఉండడమే ఉత్తమమని చెప్పుకోవచ్చు. లేదంటే మీరు చాలా సమస్యల్లో ఇరుక్కుపోతారు. మీరు చెయ్యలేని పనులలో కూడా మీరు నిందలు పడవలసిన అవసరం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమయం అయితే మీకు అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఎవరితోనైనా మాట ఇచ్చినప్పుడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇది చేయాలా వద్దా అనేది ఆచితూచి అడుగు వేయండి. అప్పుడే మీ జీవితానికి సంబంధించిన సమస్యలు అనేవి కొంతవరకైనా తీరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.